Shikhar Dhawan alias Mister ICC, fans Gabbar అని కూడా పిలుస్తారు. ఇండియా క్రికెట్ టీంలో one of the best left handed opener. 12 సంవత్సరాలకు క్రికెట్ కెరీర్ మొదలుపెట్టిన shikhar dhawan కెరీర్ మాత్రం ఎప్పుడూ రోలర్ కోస్టర్ లాగానే ఉండేది. 2013 మరియు 2017లో జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా తరఫున అత్యంత స్కోర్ చేసిన ధావన్ మాత్రం ఒక అండర్ రేటెడ్ ప్లేయర్గానే మిగిలిపోయాడు. సో అలాంటి ధావన్ కెరీర్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. shikhar dhawan అండర్ 16 నుంచి రంజీ ట్రోఫీ వరకు ఢిల్లీ తరపున ఆడాడు. 1999 నుంచి 2000 మధ్యలో అండర్ 16 ఆడిన ధావన్ని చూసి తన్ని అండర్ 19కి సెలెక్ట్ చేశారు. అలా 2002లో జరిగిన కూచ్ బీహార్ ట్రోఫీలో, 2003లో జరిగిన విను మార్కన్ ట్రోఫీలో shikhar dhawan ఇంకా బాగా పర్ఫార్మెన్స్ చేయడంతో 2004లో జరిగిన ఇండియా అండర్ 19 వరల్డ్ కప్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. ఆ వరల్డ్ కప్లో శ్రీలంకతో జరిగిన మ్యాచ్లో 146 రన్స్, స్కాట్లాండ్తో జరిగిన మ్యాచ్లో 155 రన్స్, బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో 120 రన్స్ చేసి ఆ వరల్డ్ కప్లో 505 రన్స్తో ఇండియా తరపున హైయెస్ట్ రన్ స్కోరర్ అయ్యాడు. ధావన్, సురేష్ రైనా, రోహిత్ శర్మ, అంబటి రాయుడు, ఆర్పి సింగ్ లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్న మన ఇండియన్ టీం ఆ వరల్డ్ కప్ సెమీఫైనల్లో పాకిస్తాన్తో ఓడిపోయింది. అలా 2006లో జరిగిన రంజీ ట్రోఫీలో తమిళనాడు పైన తన మొదటి టెస్ట్ సెంచరీ నమోదు చేసుకున్నాడు. అది 2008వ సంవత్సరం. క్రికెట్ హిస్టరీని మార్చిపోయే ipl మొదలైంది. ధావన్ని ఢిల్లీ డేర్ డెవిల్స్ కొనుక్కుంది. ఆ ipl సిరీస్లో 14 మ్యాచెస్లో 340 రన్స్ కొట్టి అందరి దృష్టిలో పడ్డాడు. 2010 ఆస్ట్రేలియాతో వన్డే డెబ్యూట్ చేశాడు. కానీ మొదటి మ్యాచ్లోనే డక్అవుట్ అయ్యాడు. 2010 నుండి 2012 మధ్యలో కేవలం 5 వన్డే మ్యాచెస్లో అవకాశం మాత్రమే దక్కింది. ఆ 5 మ్యాచెస్లో ఒక హాఫ్ సెంచరీ కొట్టి టోటల్ 69 రన్స్ మాత్రమే చేశాడు. అందరూ ఇంకా ధావన్ కెరీర్ అయిపోయింది అని అనుకున్నారు. ఇంటర్నేషనల్లో ఫెయిల్ అయిన ధావన్ డొమెస్టిక్ మ్యాచెస్ బాగా పర్ఫామ్ చేయడంతో 2013లో జరిగిన ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా మధ్య జరిగిన 4 టెస్ట్ మ్యాచ్ సిరీస్కి ధావన్ని సెలెక్ట్ చేశారు. ధావన్ని కేవలం ఒక బ్యాకప్ ప్లేయర్గా సెలెక్ట్ చేయడంతో మొదటి 2 మ్యాచ్లలో ఛాన్స్ ఇవ్వలేదు. థర్డ్ టెస్ట్కి ధావన్కి ఛాన్స్ వచ్చింది. డెబ్యూట్ టెస్ట్లో ఫస్ట్ బాల్ నుండి ధావన్ అటాక్ చేస్తూ ఆడడం మొదలుపెట్టాడు. మొదటి ఇన్నింగ్స్లోనే ఆస్ట్రేలియా లాంటి టీంతో సెంచరీ కొట్టాడు. మొదటి ఇన్నింగ్స్లో ధావన్ 187 రన్స్ చేశాడు. ఈ రోజుకి ఏ డెబ్యూట్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కూడా ఇండియాకి ఇంత ఎక్కువ స్కోర్ చేయలేదు. కానీ ఆ ఆనందం ఎక్కువసేపు ఉండలేదు. ధావన్కి సెకండ్ ఇన్నింగ్స్లో థంబ్ ఫ్రాక్చర్ అవ్వడంతో మ్యాచ్ నుండి తప్పుకున్నాడు. ఆ మ్యాచ్ ధావన్ని ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా అనౌన్స్ చేశారు. ఇంజూరీ వల్ల ఫోర్త్ టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేకపోయాడు. ఆ సంవత్సరం IPLలో మళ్ళీ ధావన్ కంబ్యాక్ ఇచ్చాడు. 2013లో జరిగిన IPLలో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడిన ధావన్ 10 మ్యాచెస్లో 38.37 యావరేజ్తో 311 రన్స్ చేశాడు.
ఫైనల్గా ధావన్ లైఫ్ చేంజ్ చేసే టోర్నమెంట్ వచ్చేసింది. అదే 2013 Champions Trophy in England and Wales. ఈ రోజుకి ఎవరైనా సరే 2013 ఛాంపియన్స్ ట్రోఫీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ ధావన్ గురించే మాట్లాడతారు. ఆ టోర్నమెంట్లో ధావన్ అందరినీ డామినేట్ చేశాడు. 114 versus South Africa, 102 versus West Indies, 48 versus Pakistan. సెమీఫైనల్లో శ్రీలంక మీద 68 రన్స్ చేశాడు. ఫైనల్లో ఇంగ్లాండ్ మీద 31 ఇంపార్టెంట్ రన్స్ చేసి ఆ టోర్నమెంట్లో టోటల్ 72.36 యావరేజ్తో 363 రన్స్ చేశాడు. ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీ ప్లేయర్ అయ్యాడు. ఆ టోర్నమెంట్కి player of the tournament award కూడా వచ్చింది. అదే సంవత్సరం South Africa versus India series జరిగింది. టెస్ట్ మ్యాచ్లో అండ్ వన్డే మ్యాచెస్లో ధావన్ దారుణంగా ఫెయిల్ అయ్యాడు. తర్వాత జరిగిన న్యూజిలాండ్ సిరీస్లో కొంచెం కొంచెం ఫామ్ అందుకొని తన సెకండ్ టెస్ట్ సెంచరీని కంప్లీట్ చేసుకున్నాడు. 2014లో జరిగిన ఏసియా కప్లో ధావన్ మళ్ళీ ఇండియాకి హైయెస్ట్ రన్ స్కోరర్ అయ్యాడు. కానీ ఇండియా వరల్డ్ కప్ గెలవలేకపోయింది. అది 2014 T20 world cup. Dhawan మీద ఇండియన్ ఫ్యాన్స్ చాలా నమ్మకం పెట్టుకున్నారు. కానీ ధావన్ ఆ వరల్డ్ కప్ ఫెయిల్ అయిపోయాడు. పాకిస్తాన్తో జరిగిన ఫస్ట్ మ్యాచ్లో 30 రన్స్ చేశాడు. నెక్స్ట్ జరిగిన వెస్టిండీస్ అండ్ బంగ్లాదేశ్ మ్యాచ్లలో డక్అవుట్ మరియు 1 రన్ మాత్రమే చేయగలిగాడు. 3 మ్యాచెస్ పర్ఫార్మెన్స్ చూసి ధావన్ని టీం నుండి డ్రాప్ చేసేశారు. ఇండియా ఆ వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోయింది. 2013లో ఓ రేంజ్లో ఉన్న ధావన్ గ్రాఫ్ 2014 ఎండింగ్ వచ్చేసరికి దారుణంగా పడిపోయింది. 2014, 2015లో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మరియు ఆస్ట్రేలియాతో జరిగిన వన్డే సిరీస్లో ధావన్ ఫెయిల్ అయిపోయాడు. లాస్ట్ టెస్ట్ మ్యాచ్లో ధావన్ని టీం నుంచి డ్రాప్ చేసేశారు. కానీ అప్పటి ఇండియన్ కెప్టెన్ అయిన ఎంఎస్డి ధావన్ మీద ఉంచి ధావన్ని వరల్డ్ కప్ స్క్వాడ్లోకి తీసుకున్నాడు. అలా డ్రాప్ అవుతూ వస్తున్న ధావన్ వరల్డ్ కప్లో 2 సెంచరీలు అండ్ 1 హాఫ్ సెంచరీతో మంచి ఫామ్ చూపించాడు. సెమీఫైనల్లో ఇండియా టీం దారుణంగా కొలాప్స్ అయింది. ఆ మ్యాచ్లో కూడా ధావన్ 45 రన్స్ చేశాడు. 2015 వరల్డ్ కప్లో ఇండియా తరపున 412 రన్స్ చేసి ఇండియాకి హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు. అలా అక్కడి నుంచి ధావన్ ప్రతి సిరీస్లో కన్సిస్టెన్సీగా రన్స్ చేస్తూనే వచ్చాడు. అది 2017 ICC Champions Trophy 338 runs చేసి మళ్ళీ ఐసీసీ టోర్నమెంట్లో ఇండియా తరపున హైయెస్ట్ రన్ స్కోరర్ అయ్యాడు. కానీ మనం ఆ సిరీస్ ఫైనల్లో పాకిస్తాన్తో ఓడిపోయాము. అలా 2017లో ధావన్ 48 యావరేజ్తో 960 రన్స్ చేశాడు. ఫిబ్రవరి 2018లో తన 100th మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మీద సెంచరీ చేశాడు. తన 100th మ్యాచ్లో సెంచరీ చేసిన ఒకే ఒక్క ఇండియన్ ప్లేయర్ shikhar dhawan. మళ్ళీ ఇంకో ఐసీసీ ఈవెంట్ వచ్చింది. అదే 2018 ఏసియా కప్. ఆ టోర్నమెంట్లో 5 మ్యాచెస్లో 357 రన్స్ చేశాడు. మళ్ళీ ఇంకో ఐసీసీ ప్లేయర్ ఆఫ్ the టోర్నమెంట్ని దక్కించుకున్నాడు. 2018లో 49 పాయింట్ యావరేజ్తో 897 రన్స్ చేశాడు. అప్పుడే వచ్చింది 2019 ICC World Cup in England. ఒకప్పుడు ఇంగ్లాండ్లో ఐసీసీ టోర్నమెంట్ కెరీర్ని మొదలుపెట్టిన ధావన్ మళ్ళీ అదే ఇంగ్లాండ్లో తను లాస్ట్ ఐసీసీ మ్యాచ్ ఆడుతాడు అని అనుకోనున్నాడు. వరల్డ్ కప్ మొదలైంది.
ఫస్ట్ మ్యాచ్లో కేవలం 8 రన్స్ మాత్రమే చేశాడు. సెకండ్ మ్యాచ్లో ఆస్ట్రేలియా మీద మరో సెంచరీని చేశాడు. కానీ ఆ మ్యాచ్లో ఇంజురీ కారణంగా ధావన్ టోర్నమెంట్ నుండి రూల్డ్ అవుట్ అయిపోయాడు. థమ్ ఫ్రాక్చర్తోనే సెంచరీ కొట్టాడు. అలా ఇంజురీ వల్ల 2020 వరకు ఇంకా ధావన్ ఇంటర్నేషనల్ క్రికెటే ఆడలేదు. 2020లో పాండమిక్ వచ్చి క్రికెట్ మ్యాచెస్ ఆగిపోయాయి. 2020లో ఢిల్లీ తరపున IPLలో 618 రన్స్ చేసి మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. 2021లో జరిగిన శ్రీలంక సిరీస్లో కెప్టెన్గా కూడా చేశాడు. shikhar dhawan ఎంత ఫామ్లో ఉన్నా బీసీసీఐ మాత్రం ఏజ్ని చూపించి ధావన్ని పక్కన పెట్టేసేది. 2022 నుంచి స్ట్రైక్ రేట్ బాలేదు, ఏజ్ ఎక్కువ అని చెప్తూ ఇంకా ధావన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. 2013 నుంచి అప్పటి వరకు 48 యావరేజ్తో 90+ స్ట్రైక్ రేట్తో ఆడిన ధావన్ని ఏజ్ అనే ఒకే ఒక్క సాకు చెప్పి సెలెక్ట్ చేయడం మానేశారు. అలానే Dhawan average and strike rate కూడా పడిపోతూ వచ్చింది. 2022లో యావరేజ్ 45 నుంచి 34కి డ్రాప్ అయింది. స్ట్రైక్ రేట్ కూడా 90 నుంచి 74కి పడిపోయింది. ఇది చూపించి 2023 వరల్డ్ కప్కి ధావన్ని సెలెక్ట్ చేయలేదు. 2018లో తన ఫైనల్ టెస్ట్ మ్యాచ్, 2022లో తన ఫైనల్ వన్డే మ్యాచ్ ఆడాడు. ఇప్పటి వరకు అయితే సెలెక్టర్లు ధావన్ని సెలెక్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఇన్ని ఐసీసీ టోర్నమెంట్ గెలిచిన ప్లేయర్ అనేవాడు ఒకడు ఉన్నాడు అని చాలా మంది మర్చిపోయారు. ఒకానొక టైంలో kohli అండ్ రోహిత్ మీద మనం ఎంత నమ్మకం అయితే పెట్టుకున్నామో ధావన్ మీద కూడా అంతే నమ్మకం ఉండేది. నా వరకు ధావన్ ఒక గ్రేట్ ప్లేయర్. కానీ ధావన్ లాంటి ప్లేయర్ యొక్క కెరీర్ ఇంత బ్యాడ్గా ఎండ్ అవ్వడం నాకెందుకు కొంచెం బాధగా అనిపించింది. shikhar dhawan మీద మీకున్న ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.